ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి, చాలా సమస్యలతో ఇబ్బంది పడుతున్నాము అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఇరవై నాలుగు గంటల్లో ఒక అద్భుతాన్ని చూపిస్తాను. నీ జీవితం ఎంతో సంతోషకరంగా మారబోతుందమ్మా. వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబా మాటల్లోనే తెలుసుకుందాము. మీరైతే టూ నెంబర్స్ ఉన్నాయి కదండి, వన్ నెంబర్ కానీ టూ నెంబర్ కానీ బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ అనుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఎలా చెబుతున్నారండి. తల్లి, నీకున్న కర్మ దోషాలన్నీ తొలగిపోయాయమ్మా. ఇక మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. నీకు ఒక మంచి తరుణం ఇవ్వబోతున్నాను. నువ్వు ఒక సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు బిడ్డ. ఇక నుంచి నువ్వు ఎలాంటి దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. నా మీద విశ్వాసం ఉంచవలసిన కాలం తల్లి ఇది. సరే, నా బాబా నాకు మంచే చేస్తారు, మంచిదే ఇస్తారు, నాకు కావాల్సింది ఇస్తారు అని నన్ను నమ్ము తల్లి. నువ్వు చేయవలసిందల్లా ఒకటేనమ్మా, నాపై పూర్తి నమ్మకంతో ఓర్పుతోటి ఉండటమే తల్లి నువ్వు చేయవలసింది. నువ్వు నా బిడ్డవి. నీ దీర్ఘకాలిక పోరాటానికి ముగింపు కాలం నేను ఇస్తాను తల్లి. ఆ కాలం దగ్గరికి వచ్చేసింది. నీ త్యాగానికి, నీ కష్టానికి మంచి ఫలితం అనుభవించబోతున్నావు తల్లి. అలాంటి మంచి ఫలితం నీకు ఇవ్వబోతున్నానమ్మా. కన్నీరుతోనే కాపురం చేశావు కదా తల్లి, ఇక నీకు ఆనంద కన్నీరు మాత్రమే ఉంటుందమ్మా. అలాగే నీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆనందాన్ని పంచబోతున్నావు. నీ ఓపికకి, నీ నమ్మకానికి మనస్ఫూర్తిగా నేను ఆశీర్వదించాను తల్లి. అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారు అని ఎప్పుడూ కూడా బాధపడుతూ జీవించవద్దు.
కన్నీరు కూడా కార్చవద్దు. ఎవరినీ కూడా నువ్వు వెతుక్కుంటూ వెళ్ళవలసిన అవసరం లేదు తల్లి. నీ సాయి తండ్రిని నీతోనే ఉన్నాను. ఇక నీకు ఎవరూ కూడా అవసరం ఎందుకు తల్లి? ఎవరో ఏదో అన్నారని నువ్వు అస్సలు బాధపడవద్దు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో మంచి కాలం రాబోతుందమ్మా. ఎంతో అద్భుతాన్ని నీ కళ్ళతోనే చూస్తావు. ఇది సాయి తండ్రి సత్యప్రమాణం తల్లి. లోకంలో కొందరు మంచి వాళ్ళకి అన్యాయం చేసేవాళ్ళు ఉంటారు కదా, నీకు అదే జరిగింది తల్లి. అందువల్లే నేను మోసపోయాను అని బాధపడుతున్నావు. నువ్వు ఇవన్నీ కూడా మర్చిపోయి, అందువల్లే తల్లి నువ్వు ధైర్యంతో ఉండు. నీ బలాన్ని, నీ ధైర్యాన్ని అస్సలు కోల్పోవద్దు. ఇప్పటి వరకు నువ్వు పడిన నీ మనసులో ఉన్న బాధకి, గాయాలకి అన్నిటికీ కూడా మంచి ఫలితం దక్కబోతుంది. నెమ్మదిగా సంతోషంగా అలాంటి రోజులు నీకు కలిసి రాబోతున్నాయి తల్లి. నిన్ను హేళన చేసిన వాళ్ళ ముందు వాళ్ళకంటే ఎక్కువగా అధిక స్థితిలో ఉంటావు. ఏదైతే నీకు కావాలో, ఏదైతే నీకు అవసరమో అందులో నీకు తప్పకుండా జయం కలుగుతుంది తల్లి. విజయం నీ సొంతమవుతుంది. ఇప్పటి వరకు కూడా ఓటమినే చవిచూశాను బాబా అనే కన్నీరు పెట్టుకున్నావు కదమ్మా నా దగ్గర. కానీ ఇక నుంచి నువ్వు తాకిందల్లా బంగారమే. నువ్వు ఏది చేసినా సరే అందులో విజయమే ఉంటుంది తల్లి. విజయయాత్ర నీకు దగ్గర కాబోతుంది. విజయం రుచి చూడబోతున్నావు బిడ్డ. ఇక దేని గురించి ఆలోచించకు. నెమ్మదిగా ప్రశాంతంగా నిద్రించు. మంచే ఎదురు చూడమ్మా, నీకు మంచే జరుగుతుంది. నువ్వు ఈ సాయి బిడ్డవి. నీ సాయి తండ్రి నీకు తోడు ఉన్నాడు కదమ్మా. నీ ప్రతి అడుగులో నేను ఉంటానమ్మా. నీ బాబా ఉండగా నువ్వు అసలు భయపడవలసిన అవసరం లేదు. ప్రశాంతంగా నిద్రించు తల్లి. నీ కలలో నేను దర్శనమిస్తాను. నీ బాబా దర్శనం దొరికితే నీకు ఆనందమే కదమ్మా. ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నీతో మాట్లాడే తీరాలమ్మా. ఒంటరిగా విను. నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. ఎలా ఉన్నావమ్మా? నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది బిడ్డ. నీ మనసులో ఎన్నో ఆందోళనలు, దిగులు, బాధ, ఏం జరుగుతుందో అన్న భయం. కానీ నాకు నా బాబా తండ్రి ఉన్నారు, నాకు సహాయం చేస్తారు అనే నమ్మకంతో నీ బాబాని ఒక్క మాట కూడా అనకుండా పైకి నవ్వుతూ కన్నీటితోటి సచ్చేంత బాధలో ఉన్నావు అని నాకు తెలుసమ్మా. అవును తల్లి, నీ బాబాకి అన్నీ ఎరుకేనమ్మా. బిడ్డ ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలీదా అమ్మా? నువ్వు పైకి సంతోషంగా ఉన్నట్లు నటించవచ్చు, లోపల ఎంతగా కుమిలిపోతున్నావో నాకు తెలీదా తల్లి? అందరికీ అన్నీ చేస్తున్నారు, కానీ నాకు మాత్రం ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నారు అని నువ్వు అడిగే మాట నాకు వినిపిస్తుంది తల్లి. నీ మనసులో తలుచుకున్నా అనుకున్నా నాకు వినిపిస్తుంది బిడ్డ.
ఎంతో కష్టంలో ఉన్నావు. అసలు అనుకున్నది జరగక ఏం చెయ్యాలో తెలియక బాబా నిన్నే నమ్ముకుని ఉన్నాను అని నా కళ్ళల్లోకి చూస్తూ ఆ కన్నీటి చెమ్మ నా గుండెను తడిసి ముద్ద చేస్తుందమ్మా. ఒక్కటి గుర్తుంచుకో అమ్మా, నేనేమి చేసినా సరే నీ మంచి కొరకే, నీ జీవితానికి మంచే చేస్తానమ్మా. నువ్వు అలా కన్నీరు పెట్టవచ్చా చెప్పు తల్లి. ఏం జరిగినా సరే నా మీద భారం వేసి నువ్వు ప్రశాంతంగా ఉండు. మిగతావన్నీ నేను చూసుకుంటానమ్మా. నీ బాబా తండ్రిని నేను నీతోనే ఉన్నాను కదా. దేనికి కూడా నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. ఇంకొక విషయం తల్లి, నిన్ను కిందకి లాగాలి అని చూసే వాళ్ళకి నువ్వు కింద పడకుండా వారికి గట్టిగా బుద్ధి చెప్పాలి తల్లి. ఏది జరిగినా సరే నేను జీవించాలి అనే పట్టుదలతో ఉండాలి. అప్పుడే నీకు ఎలాంటి చెడు చేయాలి అన్నా నిన్ను చూసి భయపడతారు తల్లి. ఏదీ కూడా నిరంతరం కాదు అని నీకు తెలుసు కదమ్మా. అలాంటప్పుడు నీ బాధలు కష్టాలు నిరంతరం అవుతాయి అని నువ్వు ఎలా అనుకుంటున్నావు తల్లి? ధైర్యంగా ఉండు తల్లి. నా బిడ్డకి నేను చెప్పేది ఒకటేనమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెంచుకోకమ్మా. ఏదీ కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా దేనికైనా సరే మనోధైర్యంగా ఉండే శక్తిని నువ్వు పెంచుకో తల్లి. కోరింది జరగలేదు అని, కష్టం వచ్చింది అని, బంధం దూరమైంది అని బాధగా ఉండకు తల్లి. నాకు అస్సలు టైం బాగోలేదు అని నువ్వు అస్సలు నిరుత్సాహపడవద్దు తల్లి. బాబా అని పిలిచావు, సాయి అన్న నీకు బాగోలేని కాలం కూడా నీకు బాగుంటుంది తల్లి. నన్ను కొలిచే వారికి ఎలాంటి గ్రహదోషాలు ఏమీ కూడా పనిచెయ్యవు తల్లి. ఎందుకంటే సకలం నా ఆధీనంలో ఉంటాయి తల్లి. ఇంత బాధలో ఉన్న నీతోటి నేను మాట్లాడాలని నీ వద్దకు వచ్చాను తల్లి. నీలో నచ్చిన అంశం ఏమిటో చెప్పనా తల్లి? నిన్ను ఎవరైనా గాయపరిచినా నువ్వు వాళ్ళని తిట్టవు, మనసు నొప్పించవు, నీలోనే బాధపడతావు. దీనివల్ల నీ బాబాకి నువ్వు ఎక్కువ దగ్గరయ్యావు తల్లి. నిన్ను తిట్టారు అని వాళ్ళకి శాపనార్థాలు పెట్టవు. అది నీ మంచి మనసమ్మా. అందరూ నన్ను అవమానిస్తున్నారు, మోసం చేస్తున్నారు అని నా దగ్గర మొరపెట్టుకుంటావే కానీ వారిని చిన్న మాట కూడా అనవు తల్లి. అంత మంచి మనసు తల్లి నీది. వాళ్ళ తప్పు వాళ్ళకి తెలిసేలా చేయి బాబా అని అంటావే తప్పితే అందులోనే నీ మంచి గుణం దాగి ఉందమ్మా. నీ స్వచ్ఛమైన మనసు కోసమే నేను నీ దగ్గరికి వచ్చాను తల్లి. నువ్వు నా బిడ్డగా మనసారా స్వీకరించాను. నీ జీవితంలో ఉన్న కష్టం, నష్టం, బాధ అన్నీ కూడా నీ నుండి దూరమయ్యే రోజు వచ్చేసింది తల్లి. చీకటిలో నుంచి వెలుగులోకి రాబోతున్నావు. అన్ని విషయాలని వదులుకున్నావు. నీకు కావాల్సింది నేను ఇస్తానమ్మా. ఇక దేనికి కూడా నువ్వు వసగవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీ సాయి తండ్రిని నీ కోసం నీకైన పని ఆరంభించేశాను. ఇక నీకు దేనికి కూడా తిరిగి ఉండదు తల్లి. నువ్వు తిరిగి చూడవలసిన అవసరం లేదమ్మా. నీ జీవితం ఆనందకరంగా, సంతోషకరంగా ఉండబోతుంది. నీకు నేను మాట ఇస్తున్నానమ్మా, నీ జీవితాన్ని సంతోషకరంగా తీర్చిదిద్దుతాను అని నీ సాయి తండ్రి సత్యవాకు ఇస్తున్నాడు.
నమ్మకంతో ఎదురు చూడు. ఎప్పుడూ కూడా నమ్మకంతో ఉంటే అంతా మంచి జరుగుతుందమ్మా. నీ బాబా తండ్రి తోడు ఉండగా ఇక నీకు భయం ఎందుకు తల్లి? ఆనందంగా సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.